నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి పట్టణంలోని విజయ సంకల్ప యాత్ర పత్రికా సమావేశంలో Bharatiya Janata Party M L C A V N Reddy మాట్లాడుతూ జరగబోయేటువంటి పార్లమెంటు ఎలక్షన్లో బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ ఉంటుందని, బీఆర్ఎస్ అనేటువంటిది దరిదాపుల్లో కూడా ఉండదని, ప్రజల యొక్క భవిష్యత్తును ఏ విధంగా నిర్ధారించాలి, ఏ విధంగా ప్రజలకు ప్రణాళిక రచించాలి అనేటువంటి నిబంధనతో ఉన్నది బీజేపీ. ఇక ఆర్టికల్ మూడు వందల డెబ్బై మన భారతదేశం డెబ్బై ఐదు సంవత్సరాలు అయింది. స్వాతంత్రం వచ్చి ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క రూల్స్ రెగ్యులేషన్స్ ఎవరికి వారి ఇష్టరాజ్యాన్ని కలిగి ఉంది. కానీ మన హిందూ దేశం అఖండ భారతదేశం, ఈ అఖండ భారతావని సృష్టించింది ఎవరు అంటే మన ప్రియతమ నాయకుడు ఏకైక వ్యక్తి నరేంద్ర మోదీ అంటున్నారు. ప్రతిపక్షాలు ఉన్నారు, పాలక పక్షాలు ఉన్నారు. మూడో భాగంలో ఉన్న స్కూళ్లను బాగుపరుస్తామని మూడు వేల కోట్లను కేటాయించారు. తొమ్మిది వందల కోట్లను రిలీజ్ చేసిన వారు పనులన్నీ మధ్య దశలోనే ఆగిపోయాయి. మిగతా వాటి సంగతి ఏంటో ఇంతవరకు తెలియదన్నారు.
రావు గారు బీజేపీ పైన మాట్లాడే నైతిక హక్కు జూపల్లి కృష్ణారావు గారికి లేదు. అటువంటి కాంగ్రెస్ పార్టీకి వంద రోజుల తర్వాత ప్రజలే కర్రుగాల్సి వాత పెడతారనేది కాంగ్రెస్ నాయకులు గుర్తుంచుకోవాలి. ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ యాక్సిడెంటల్గా అధికారంలోకి వచ్చింది. ప్రజలు ఎవరు కోరుకోలే. ప్రజలు టీఆర్ఎస్ని దింపాలనుకున్నారు. బీజేపీ ఉద్యమం చేసి, బీజేపీ పోరాటాలు చేసి బీజేపీని అధికారంలోకి రావాలనుకుంటే అది జారిపడి కాంగ్రెస్ నోట్ల పడ్డది. వాళ్ళు దాన్ని జీర్ణించుకోలేకపోతున్నారు. ప్రజలకు ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలని అమలు చేయకపోతే వంద రోజుల తర్వాత బొంద పెడతారు కాంగ్రెస్ పార్టీని. రాబోయే పార్లమెంట్ ఎన్నికలే దీనికి నిదర్శనం. నాలుగు వందల పైచిలుకు పార్లమెంటు స్థానాలని బీజేపీ కైవసం చేసుకుంటుంది. దాంట్లో నాగర్ కర్నూలు కూడా ఉంటుంది అనేది మీ ద్వారా ప్ర ప్రజలకు ఇవాళ కాంగ్రెస్ పార్టీకి మేము తెలియజెప్తున్నాం. నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా నరేంద్ర మోడీకి రాహుల్ గాంధీకి, నక్కకు నాగలోకానికి ఉన్నటువంటి తేడా నరేంద్ర మోడీ గారికి రాహుల్ గాంధీకి, అది కాంగ్రెస్ వాళ్ళు గుర్తించాలి. ఈ దేశ ప్రజల ఆకాంక్షలని నెరవేర్చినటువంటి, ఆకలిని పారదోలినటువంటి, పేదవాళ్లకు ఫ్రీ బియ్యాన్ని ఇచ్చినటువంటి నరేంద్ర మోడీ గారిని మళ్ళొక్కసారి ప్రధానమంత్రిగా చేయాలనేటువంటి తలంపు ఏదైతున్నదో అది ప్రజల ఆకాంక్ష. అది కాంగ్రెస్ పార్టీ గుర్తుంచుకోవాలి.
కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు గ్యారంటీలు సఫలీకృతం చేసే దిశలో పనిచేయాలి. కానీ బీజేపీ ఏదైతే చెప్పిందో అవన్నీ కూడా చేసింది. కాంగ్రెస్ మొన్న ఎన్నికలలో ఏం చెప్పిందో అది చేసే దమ్ముందా ఒక్కసారి ఆలోచన చేయమని చెప్తున్నాం. జూపల్లి కృష్ణారావుకు దమ్ముంటే పాలమూరు లిఫ్ట్ ఇరిగేషన్ పనులని వేగవంతం చేసి కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ని డిఐటి త్రీని పూర్తి చేసి రైతాంగాన్ని ఆదుకోవాలి. ల్యాండ్ అక్వైర్లో పోయినటువంటి రైతులకు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట ప్రకారం బీఆర్ఎస్ పార్టీ డబ్బులు తక్కువ ఇచ్చిందని చెప్పారు. ఇలా మీరు ఎంతవరకు ఇస్తారు ల్యాండ్ అక్వైజేషన్లా, దాన్ని పూర్తి చేయండి. దమ్ముంటే రేపు రైల్వే లైన్కు ల్యాండ్ అక్వైర్ చేయండి. దమ్ముంటే నేషనల్ హైవేలో ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఇలా ఈ కల్వకుర్తికి అందం వచ్చిందంటే రెండు నేషనల్ హైవేలు వచ్చినాయి. దేవరకొండ నుంచి జడ్చర్ల నేషనల్ హైవే, ఇలా హైదరాబాద్కి వెళ్ళి Srisailam national highway four line ఇవాళ నిధులు కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది, అభివృద్ధి కేంద్ర ప్రభుత్వం చేసింది. ఈ విషయాలు చెప్పనీకనే విజయ సంకల్ప యాత్రని పెద్దలు ఏవిఎన్ రెడ్డి గారు.
ప్రతిపక్షంలో ఉన్నటువంటి బి ఆర్ ఎస్, అధికార పక్షంలో ఉన్న కాంగ్రెస్ ప్రజలకు క్షమాపణ చెప్పి అమలుగాని పథకాలన్నీ కూడా మేము ప్రకటించాము, ఎలక్షన్స్ గురించి, ఓట్ల గురించి, అధికారం గురించి, క్షమించండి, ఆర్థికంగా వెసులుబాటు వచ్చేంత వరకు మాకు కనీసం ఒక రెండు సంవత్సరాల కాలం పడుతుంది. ఆ రెండు సంవత్సరాల తర్వాత మేము ప్రకటించినటువంటి పథకాలు ఎంతవరకు అయితే అందుబాటులో అందిస్తామో అవి చెప్తామనేది తప్ప ప్రజలు మోసం చేసినట్టు వారు అవుతారు అని కూడా ప్రత్యక్షంగా నేను కౌన్సిల్ నేను సభలో మాట్లాడినా. నేను అందరూ అన్నారు ఇట్లా మాట్లాడితే వాళ్ళు కావచ్చు, ఎక్కువ వాళ్ళ సంపాదనలు ఎక్కువ ఖర్చు పెట్టేసి ప్రైవేట్ విద్యా సంస్థలు పంపిస్తున్నారు అక్కడ నాణ్యత లేకపోవడం వల్ల. దాని తర్వాత ముఖ్యమైనటువంటి సర్వీస్ ఏమి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఫ్రమ్ గవర్నమెంట్కి అంటే ఉచితమైనటువంటి నాణ్యమైనటువంటి వైద్యం. ఆ వైద్యానికి సరైనటువంటి ఫండ్స్ లేక అప్పులు చేసేసి అమ్ముకొని కార్పొరేట్ హాస్పిటల్ పోతున్నారు. ఇవన్నీ సెవెన్ పాయింట్ నైన్ వన్. గత ప్రభుత్వము సిక్స్ పాయింట్ ఫైవ్ వన్లో ఖర్చు పెట్టింది సిక్స్ పాయింట్ టూ వన్. ఈ ప్రభుత్వం సెవెన్ పాయింట్ నైన్ వన్లో ఎంత ఖర్చు పెడుతుందో తెలియదు. ఇది ఇటువంటి పరిస్థితులలో విద్యారంగం భ్రష్టు పట్టి అయిందన్న దానికి ఇంకొక ఉదాహరణ చెప్పాను నేను. అక్కడ ప్రతిపక్షాలు ఉన్నారు, పాలకపక్షాలు ఉన్నారు. ఎట్లయితుందండి, చాలా బాగుంది మన ఊరి మనబడి అన్నారు. మన ఊరి మనబడికి ఒక వన్ థర్డ్ మూడో భాగంలో ఉన్నటువంటి స్కూళ్ళను బాగుపరుస్తామని మూడు వేల కోట్లు కేటాయించినారు. తొమ్మిది వందల కోట్లు రిలీజ్ చేసినారు. పనులన్నీ మధ్యస్థలంలో ఆగిపోయినాయి. మిగతా వాటి సంగతి ఏందో తెలియదు. రూఫ్ లేషన్రు, గోడలు లేవు. గోడలు లేక కడితే ప్లాస్టింగ్ లేదు, ప్లాస్టింగ్ ఉంటే ఫ్లోరింగ్ లేదు, వాష్రూమ్స్ లేవు, స్కావెంజర్స్ లేరు, కాంపౌండ్ వాల్ లేదు, గేట్స్ లేవు. ఇటువంటి పరిస్థితి. ఇటువంటి పరిస్థితులలో విద్యారంగాన్ని భ్రష్టు కాదా? ఇప్పటికి కూడా స్కూల్లో కానీ కాలేజీలో కానీ యూనివర్సిటీలో కానీ ట్వంటీ పర్సెంట్ రెగ్యులర్ స్టాఫ్ ఉన్నారు. మిగతా వాళ్ళందరూ కూడా అవుట్సోర్సింగ్తో నడిపిస్తున్నారండి, ఉద్యోగాలు ఇవ్వక. యూనివర్సిటీలలో మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వక మన భారత రాష్ట్రాలు ఇరవై ఎనిమిది, ఎనిమిది కేంద్ర ప్రభుత్వాలు ఉన్నటువంటి యూనిట్ టెరిటరీస్ అన్నీ కలిపితే ముప్పై ఆరు. ఆ ముప్పై ఆరులో మన స్థానం ఎక్కడంటే ముప్పై ఒక్క స్థానం. ఈ ఒక్క ఉదాహరణ చాలా గత ప్రభుత్వం విద్యారంగాన్ని భ్రష్టు పట్టించింది అని చెప్తే ఎవ్వరు కూడా నోరెత్తలేదు. ఇవన్నీ ప్రజల్లో పోవాలి. ప్రజలకు కావాల్సింది ఏంటంటే ఒకటి సుస్థిరమైనటువంటి పాలన, రెండు సమగ్రమైనటువంటి అభివృద్ధి, మూడు సైన్స్ అండ్ టెక్నాలజీ, నాలుగు యువతకు ఉద్యోగాలు ఉపాధి కల్పించాలి. వాళ్ళకు పర్చేసింగ్ కెపాసిటీ కెపాసిటీ కొనుగోలు శక్తిని పెంచాలి. అంతే వెయ్యి.